రాజమండ్రి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ నందు municipal colony premier league season 10 cricket tournament లో 9 జట్లు పాల్గొనగా 40 రోజుల పాటు లీగ్ మ్యాచ్లు నిర్వహించగా రాజా వారియర్స్ మరియు వాంబే సూపర్ కింగ్స్ అనే రెండు జట్ల ఫైనల్ కి చేరుకున్నాయి. 2-6-2024 ఆదివారం నాడు ఉదయం ఫైనల్ మ్యాచ్ నిర్వహించగా ఫైనల్ మ్యాచ్ లో రాజా వారియర్స్ విజేతగా నిలిచింది. ఈ municipal colony cricket premier league season 10 organisers గా రఫీ, ఉమా, కోటాలు వ్యవహరించారు. ఇక బహుమతి ప్రధాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి, బూసి వజ్రనాథ్, నామన వాసు, వికే బిర్యానీ నాగార్జునలతో కలిసి విజేతలుగా నిలిచిన రాజా వారియర్స్ జట్టు సభ్యులకు మెమోంటో ఇచ్చి మెడల్స్ వేసి సత్కరించారు. రన్నర్ గా నిలిచిన వాంబే సూపర్ కింగ్స్ జట్టు సభ్యులకు మెమోంటోలు ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి మాట్లాడుతూ క్రీడలు మనుషులతో ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని ఇస్తాయని, ఆరోగ్యం కూడా బాగా ఉంటుందని, అనారోగ్యాన్ని దరిచేయనివని, అందువలన ప్రతి ఒక్కరూ ఏదో ఒక క్రీడ ప్రతిరోజు ఆడుతూ ఉండాలన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చోటు ప్రెసిడెంట్ ఎవరు? ప్రెసిడెంట్ బాయ్ చోటు, చోటు దా వెళ్ళు. మన స్వరూప్ ఉన్నాడు, వాళ్ళ నాన్నగారి తరపున జ్ఞాపకార్థం first fielder award 6 6.
గ్రూప్లో వచ్చింది.
Next okay, next hat-trick ఎప్పుడు కూడా best bowler Michael Bombay Super Kings తరపున. వెళ్ళు, వెళ్ళు.
ఎలా చూడండి.
ఇల్లు అందరూ ఉన్నారు కదా, రషీద్ గారు పంపించు.
హలో
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఏమండి, ఎలా చూడండి
నాగార్జున గారు పక్క వచ్చారు, లోపలికి వెళ్ళండి. నెక్స్ట్ సీజన్ కూడా ఈ సీజన్కి సిరీస్ వచ్చినందుకు పడాల కోటశక్తి రాజావారి అధినేత షూ స్పాన్సర్ చేశారండి అతనికి.
భయ్యా, భయ్యా కూర్చో.
ఈ మ్యాచ్లో 7 మ్యాన్ ఆఫ్ the match కూడా వచ్చినాయి. మీరు అందరూ కూడా గట్టి క్లాస్ కొట్టడం కోరుతున్నాం. గణేష్.
రా కృప, వెనకరా కృప.
చికెన్ పాండ్యా కూతురు ఆశ్చర్యపోతుంది, మా డాడీకి ఏమొచ్చింది.
ఒకళ్ళు పైకి ఎట్ట వాళ్ళకి. భయ్యా ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి అందరూ.
ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు. లోకేష్ అన్న చప్పట్లు కొట్టు.
మున్సిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్లో మన క్రికెట్ సోదరులు ఫైనల్ మ్యాచ్ ఇక్కడ జరపడం జరిగింది. మరి ఇది 10th season. ప్రతి సీజన్లోనూ కూడా మ్యాచ్లు బ్రహ్మాండంగా ఆడి అందరికీ కూడా ఈ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈవేళ రాజా వారియర్స్ విన్నర్స్గా రావడం జరిగింది. వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. అలాగే వాంబే గ్రూప్ వారు విన్నర్స్గా రన్నర్స్గా రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ గ్రౌండ్లో మరిన్ని మ్యాచ్లు ఆడాలని, మీరు కేవలం రాజమండ్రికి పరిమితం కాకుండా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా ప్లేయర్స్గా మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా మరి మున్సిపల్ కాలనీ నుంచి మేము అందరూ కూడా మీకు అన్ని రకాలుగాను అండగా ఉంటామని, అన్ని రకాలుగాను కూడా మీకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి క్రికెట్ ప్లేయర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
టోర్నమెంట్ని లాస్ట్ 10 ఇయర్స్ నుంచి 10 సీజన్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న రఫీ ఉమాకి, అలాగే ఆర్గనైజింగ్ టీమ్కి సపోర్ట్ చేస్తున్న వాంబేకి, అలాగే మున్సిపల్ కాలనీ యూత్కి నా తరపు నుంచి చాలా స్పెషల్ thanks చెప్తున్నాను. మొత్తం 10 సీజన్లో 7 సీజన్లు విన్నర్స్, 3 సీజన్లు రన్నర్స్ వచ్చాము మేము. దానికి ముఖ్య కారణం మా టీము ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేసినందుకే ఇది జరిగింది. గణేష్ వల్ల, కోట వల్ల నెగ్గింది కాదు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సీజన్లో ఎవరైతే ఉన్నారో అంటారు, చోటు, ఆదిత్య, రాజా ఎప్పుడు రెగ్యులర్గా ఉంటారు నా టీంలో. అలాగే ఆలీ. ఈ సీజన్లో ముఖ్యంగా బాగా బౌలింగ్ వేసిన మన వాసు, బాల, ఆదిత్య, మిత్తు వీళ్ళందరికీ స్పెషల్ thanks. ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి, అలాగే మాకు సపోర్ట్ చేస్తున్న వజ్రంకి స్పెషల్ thanks. నామన వాసు గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి thanks చెప్తున్నాను. Thank you so much.
బాగా జరిగిందండి. ఫస్ట్ నుంచి కూడా చాలా రసవత్తరమైన పోటీలు జరిగినాయి. వాంబే కూడా మెయిన్ మా టీం ప్లేయర్స్ అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారండి మాకు. ప్రతి ఒక్కరు కూడా నేను కెప్టెన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మెయిన్ సాయి మైకిల్ చాలా మంచి బౌలింగ్ చేశారు. అలాగే మణికంఠ, పాల్ మణికంఠ, మా వాంబే ప్లేయర్స్ అయిన వినోద్, మున్నా, చందు, నెక్స్ట్ వినోద్ మారి అందరూ కూడా ఆడారు. యాదవ్తో సహా అందరూ చాలా బాగా ఆడారండి. ప్రతి ఒక్కరు కూడా పేర్లు మర్చిపోయిన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే టీము ఒకటంటే ఆడితే కుదరదు, 13 మంది ప్లేయర్స్ ఆడాలా, 11 మ్యాచ్లో 11 ప్లేయర్స్ ఆడితేనే పని అవుతుంది. కానీ ఏంటంటే లక్ అనేది ఎవరికైనా వరిస్తుంది కాబట్టి మ్యాచ్ ఆడారు కాబట్టి వాళ్ళకి ఈరోజు ఫైనల్ గెలవడం జరిగింది. ముందు రాజావారిస్కి మేము మా వాంబే టీం తరఫున కంగ్రాచులేషన్ తెలియజేసుకున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీడియా సహోదరులకి, విశ్వేశ్వరరెడ్డి గారికి, నెక్స్ట్ మన ఆర్గనైజర్ అందరికి కూడా, నెక్స్ట్ స్పాన్సర్ కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much.